ఏడవాలండి రోజు అమ్మవారి దగ్గర? దురదృష్టవశాత్తు మనకి ఏడవడం కూడా రాదే అంటే దానికి శంకరాచార్యులు వారు ఒక స్తోత్రం ఇచ్చేసారు. ఈ స్తోత్రం చదువుకోండి రా బాబు రోజును. చదువుకున్నారంటే కనుక మీరు మీ ఆధ్యాత్మిక జీవనంలో మీ సాధనలో చేసే తప్పులన్నీ అమ్మవారి ముందు ఒప్పుకున్నట్టే ఆ తల్లి సరిచేస్తుంది అని. ఏమిటి ఆ స్తోత్రం అంటే విచిత్రం చూడండి. ఇందాక శ్రీ విద్యోపాసకులు ఒకసారి మాట్లాడారు కదా, వారు కూడా ఆఖర ఆ స్తోత్రం పేరు చెప్పి అప్పుడు ఆపేశారు. ఏమిటది? దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రం. ఇంత ఇంట్రడక్షన్ మీకు చెప్పింది ఎందుకంటే ఆ స్తోత్రం యొక్క గొప్పతనం ఏమిటో తెలిస్తే కనుక అప్పుడు ఆ స్తోత్రం చదివితే మనస్ఫూర్తిగా చదవచ్చు. మీలో దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రం వినే ఉంటారు. సామాన్యంగా లలితా సహస్రనామం, సౌందర్యలహరి ఇది వచ్చిన వాళ్ళకు వస్తుంది. నమంత్రం నోయంత్రం తదపిచ నజానే స్తుతి మహో అని ఉంటుంది. అది మీలో ఎవరికైనా వచ్చో? వస్తే చేతులు ఎత్తండి ఒకసారి. సంతోషం, కొంతమందికి వచ్చు. రాకపోతే కనుక ఈ రోజు నుంచి నేర్చుకోండి. ఆ స్తోత్రానికి అద్భుతమైన అర్థం ఉంది అసలు. అది తెలుసుకుని చదవగలిగితే ప్రతిరోజు రాత్రి, ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు వేసవి మండిపోతుంది, మధ్యాహ్నం ఎండలో ఎక్కడికో బయటికి వెళ్ళొచ్చారనుకోండి, వచ్చి చెమట పట్టేసేసి బట్టలన్నీ చెమట అయిపోయి సాయంత్రం వెళ్ళి హాయిగా చల్లటి నీళ్ళల్లో స్నానం చేస్తే అబ్బా ఎంత హాయిగా ఉందిరా అనిపిస్తుందా? ఈ స్తోత్రం అర్థం తెలుసుకుని ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు ఒక్కసారి చదవండి. చదివితే మనస్సుకి స్నానం జరుగుతుంది. అది చాలా విచిత్రమైన ప్రక్రియ. అర్థం తెలుసుకుని చదవండి, మనస్సు స్నానం చేస్తుంది. అందుకని ఆ స్తోత్రానికి అర్థం ఏమిటి అనేది ఈరోజు అమ్మవారు ఎన్ని శ్లోకాలకి చెప్పిస్తే అన్ని శ్లోకాలకి చెప్పుకుందాం. ఆ స్తోత్రం మీకు ఏ స్తోత్రం పుస్తకాల్లో అయినా దొరుకుతుంది. సరే, మొట్టమొదటి శ్లోకం ఏమిటి అంటే, నమంత్రం నోయంత్రం తదపి చ న జానే స్తుతిమహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కథ న జానే ముద్రాస్తే తదపి చ న జానే విలపనం పరంజానే.